జమ్మూ కాశ్మీర్ దాడిలో మృతి చెందిన వీరులకు, జమ్మూ కాశ్మీర్ దాడిలో మృతి చెందిన వీరులకు, జమ్మూ కాశ్మీర్ దాడిలో మృతి చెందిన వీరులకు, జమ్మూ కాశ్మీర్ దాడిలో
నేత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు కాశ్మీర్లో ఉగ్రవాదుల దాడిలో మృతి చెందిన కుటుంబాలకు నివాళులు అర్పిస్తూ ప్రపంచ శాంతిని కోరుతూ పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు నూజివీడు పట్టణంలో పెద్దగాంధీ బొమ్మ సెంటర్లో మానవహారం జనసేన పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా ప్రపంచ శాంతిని కోరుకునే వ్యక్తులందరూ కూడా ఈ యొక్క ఉగ్రవాద దాడిని ఖండించాలని, ప్రపంచ మానవాళికి ముప్పుగా వాటిల్లిన ఉగ్రవాదులపై చర్యలు తీసుకోవాలని జనసేన పార్టీ గత మూడు రోజులుగా పిలుపునిస్తూనే ఉంది. ప్రపంచంలో ఉన్న మేధావులందరూ కూడా ఈ యొక్క ఉగ్రదాడిని ఖండించాలి. మానవాళిని శాంతి కోసం అహింసా మార్గంలో ప్రయాణింపజేసిన మహాత్మా గాంధీ గారి చెంత ఈ ఈ భారతదేశంలో శాంతి చేకూరాలని, ఉగ్రవాది దాడుల్ని అరికట్టాలని, ఉగ్రవాది దాడుల్లో మృతి చెందిన కుటుంబాలకి కన్నీటి నివాళులర్పిస్తూ జనసేన పార్టీ ఈ యొక్క మానవహారాన్ని ఈ రోజు నిర్వహించ చేయడానికి ఎంతో గర్విస్తున్నాము. జనసేన పార్టీ అంటేనే భారత సమగ్రతకు, భారతీయతకు తేరా పట్టణ కలిగించే పార్టీ. పవన్ కళ్యాణ్ గారు భారత రాజకీయాల్లో ఒక నూతన అధ్యాయాన్ని తీసుకొచ్చిన ఒక గొప్ప యోధుడు, మేధావి, స్ఫూర్తిదాయక వ్యక్తి. వారి పిలుపు మేరకు ఈ కార్యక్రమం నిర్వహించడం ఎంతో గర్వంగా భావిస్తున్నాము. ఇప్పటికైనా ఉగ్రవాదులు ఒకటే తెలియజేస్తున్నాం, మానవాళికి పెనుముప్పుగా మారిన ఈ ఉగ్రవాదాన్ని వీడాలి, ప్రపంచ శాంతి చేకూరాలి, భారతీయులు అందరికీ న్యాయం జరిగేలాగా కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే చర్యలు తీసుకుంటుందని సందర్భంగా తెలియజేసుకుంటూ జై హింద్, జై హింద్, జై.
నూజివీడు పెద్దగాంధీ బొమ్మ సెంటర్లో జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు జమ్మూ కాశ్మీర్లో మృతి చెందినటువంటి టూరిస్టులు ఎవరైతే ఉన్నారో ఇరవై ఆరు మంది మృతి చెందారు ఉగ్రవాద దాడిలో. వారికి సంతాపం తెలియజేస్తూ మానవాహారం నిర్వహించడం జరిగింది. ఈరోజు మనం మూడు రోజులుగా ఈ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. దేశవ్యాప్తంగా కూడా ఉగ్రవాదం మీద ఈరోజు పెద్ద ఎత్తున నిరసన వెల్లువ పెల్లుబికుతా ఉంది.
ఈరోజు ఉగ్రవాదాన్ని ఏ ఒక దేశం పెంచి పోషిస్తా ఉన్న పరిస్థితిని మనం చూస్తా ఉన్నాం. ఈ ఉగ్రవాదాన్ని అణిచివేయటానికి ప్రపంచ దేశాలన్నీ కూడా కలిసి రావాలి. అన్ని మతాలు, అన్ని కులాలు అందరూ కూడా శాంతియుతంగా మనం ఈరోజు జీవనం సాగించాల్సిన అవసరం ఉంది. జమ్మూ కాశ్మీర్లో గత ఆరు సంవత్సరాల క్రితం ఏదైతే ప్రభుత్వం అక్కడ ఉన్నటువంటి నిర్బంధని, కర్ఫ్యూని ఎత్తివేస్తూ ఈరోజు మూడు వందల డెబ్బైని తీసే ఎత్తివేసిందో అప్పటి నుంచి కూడా ప్రశాంత వాతావరణం నెలకొంది. పర్యాటకులు ఎక్కువ సంఖ్యలో జమ్మూ కాశ్మీర్ వెళ్తా ఉన్నారు. దీన్ని తట్టుకోలేని ఈరోజు పాకిస్తాన్ టెర్రరిస్టులు ఈరోజు ఈ దాడికి పాల్పడ్డా ఉన్నారు పాల్పడ్డారు. మృతి చెందిన వారిలో హిందూ సోదరులతో పాటు ముస్లిం సోదరులు అందరూ కూడా, క్రిస్టియన్ సోదరులు చాలా మంది ఉండటాన్ని మనం ఇరవై ఆరు మందిలో ఉన్నారు. కాబట్టి టెర్రరిస్టులు అన్ని మతాల వారిని కూడా, భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా దాడి చేసి ఈ దేశంలో ఉన్న ఐక్యతని దెబ్బతీసేందుకు, మత ద్వేషాలు రెచ్చగొట్టేందుకు ఈరోజు పాకిస్తాన్ చూస్తా ఉంది. దీన్ని భారతదేశంలో ఉన్న ఏ మత సోదరుడు కూడా ఇది దీన్ని తిప్పికొడతారు, అర్థం చేసుకుంటారని చెప్పి కోరుకుంటూ పవన్ కళ్యాణ్ గారు ఈరోజు ఇచ్చిన పిలుపు మేరకు ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.